జై శ్రీరామ్ అండి. ఈరోజు రెమెడీ కూడా సాలిడ్ అయిన రెమెడీ. ఎలా అయితే వెంకటేశ్వర స్వామి వారి ముద్ర చెప్పానో సేమ్ టు సేమ్ ఇది కూడా అలాగే ప్రతి ఒక్క కోరిక తీరుస్తుంది. ప్రతి ఒక్కటి ఏదైనా సరే, అది గర్ల్ ఫ్రెండ్ రావాలన్నా, బాయ్ ఫ్రెండ్ రావాలన్నా, భర్త మంచిగా ఉండాలన్నా, పిల్లలు కలగాలన్నా, ఎడ్యుకేషన్ మంచిగా ఉండాలన్నా, చెప్పిన ప్రతి ఒక్కరు చెప్పినట్టు వినాలన్నా, అలాగే బిజినెస్ లో ప్రాఫిట్ రావాలన్నా, జాబ్ రావాలన్నా, ప్రమోషన్ రావాలన్నా, డబ్బు రావాలన్నా, ప్రతి ప్రతి ఒక్క కోరిక, మీ ఎటువంటి కోరిక అయినా తీరుస్తుంది 44 డేస్లో. ఎస్, 44 డేస్లో. ఇది నిజమే. ఒక మనిషి పంచభూతాలతో తయారవుతారు కదా. పంచభూతాలంటే నేల, ఆకాశం, నీళ్ళు, అగ్ని, వాయువు. ఈ ఐదుటితోటి ఒక మనిషి తయారవుతుంది. సో ఈ మనిషిలో ఈరోజు రెమెడీ ఏంటంటే, నేను మొత్తం చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నానండి రెమెడీ గురించి. సో మన బాడీలో 75% వాటర్ ఉంటుంది. ఇక్కడ మనం ఏం పంచభూతాల్లో ఏమనుకున్నాం, వాటర్ కూడా అనుకున్నాం కదండి. ఆకాశం, భూమి, వాటర్, అగ్ని, వాయువు, గాలి. సో 75% వాటర్ మన శరీరంలో ఉంటుంది. ఇక్కడ నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. మనము స్నానం అంటే 2 రోజులు స్నానం చేయకపోతే ఎలా ఉంటుంది? చండాలంగా, అసలు ఏది మనసు పట్టదు, ఏది ఉండదు. కానీ స్నానం చేశాక ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. అలాగే మనము మంచినీళ్ళు తాగితే దూపారుతుంది, ఆహా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలాగే మనం పూజల్లో చూడండి, పంతులు గారు ఫస్ట్ వాటర్ తీసుకొని చేయి కడుక్కోండి అని చెప్తారు. ఆ తర్వాత కొంచెం సేవించండి అని చెప్తారు. ఆ తర్వాత ఇలా చల్లుకోండి, మీ పైన చల్లుకోండి అని చెప్తారు కదా. ఆ తర్వాత ప్రసాదం మీద కూడా చల్లండి అని చెప్తారు, దేవుళ్ళ మీద చల్లండి అని చెప్తారు. ఆ తర్వాత భగవంతుడు అందరి మీద చల్లండి అని చెప్తారు. అలాగే అక్షింతలు చేతిలో పట్టుకొని వాటర్ చల్లండి అంటారు, ఫ్లవర్ తీసుకొని వాటర్ పెట్టండి అని చెప్తారు. అంటే ప్రతి ఒక్క దాంట్లో వాటర్ తోటే మనకు శుభము. ఇవన్నిటిని భగవంతుడి మీద చల్లడము, ప్రసాదం మీద చల్లడం, అందరి మీద చల్లడం, మన మీద చల్లుకోవడం అంటే ఈ వాటర్ కి అంత శక్తి ఉంది కాబట్టి ప్రతి ఒక్క విషయంలో మనం వాటర్ ని యూజ్ చేస్తున్నాం. సో ఈ రోజు రెమెడీ ఏంటంటే, మీరు morning, evening every day water తాగేటప్పుడు ఒక సీసం గ్లాస్ అయితే బెటర్, సీసం గ్లాస్ లేకపోతే ఏ గ్లాస్ అయినా సరే మార్నింగ్ బ్రష్ వేసుకొని పడిగడుపున ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అలా ఇలా పట్టుకొని ఆ వాటర్ కి మీ యొక్క కోరిక చెప్పాలి. సపోజ్ సపోజ్ ఇది గ్లాస్, ఈ గ్లాస్ని ఇలా పట్టుకున్నాను. ఇలా పట్టుకొని ఎస్, నాకు పెళ్లి యోగం కలిగించినందుకు thank you, నాకు ఒక మంచి అమ్మాయిని భార్యగా పంపించినందుకు thank you, నాకు ఇద్దరం సంతానం కలిగినందుకు thank you, నా గర్ల్ ఫ్రెండ్ నా దగ్గరికి వచ్చేసినందుకు thank you, నా బాయ్ ఫ్రెండ్ నన్ను అన్బ్లాక్ చేసినందుకు thank you, నాకు జాబ్లో ప్రమోషన్ వచ్చినందుకు thank you, నా శాలరీ ఇంప్రూవ్ అయినందుకు thank you, నా యొక్క బిజినెస్లో ప్రాఫిట్ వచ్చినందుకు thank you, నేను రోజు రోజుకి బిజినెస్లో చాలా చాలా ఎదిగిపోతున్నాను thank you. ఈ విధంగా అంటే మీ యొక్క కోరికలు ఏంటో నాకు తెలీదు, బట్ చెప్తున్నాను, A to Z కోరికలు మీరు ఇలా చెప్పుకొని తాగేసేయాలి thank you అని చెప్పి. Every day morning and evening, morning లేవగానే పడి కడుపులో అండ్ ఈవినింగ్ పడుకునే ముందు తాగేసి పడుకోవాలి. ఇలా 44 డేస్ చేయండి, సాలిడ్ అయిన రిజల్ట్. మీరే నాకు కాల్ చేసి చెప్తారు, ఎస్ మేడం అంత పవర్ ఉంటుంది వాటర్కి. ఎందుకంటే ఆల్రెడీ 75% వాటర్ మన శరీరంలో ఉంటుంది. ఎప్పుడైతే ఆదేశించి తాగుతామో అప్పుడు మన పని తొందర తొందరగా ఆ యూనివర్సే చేసేలా చేస్తుంది. సో ఈ రెమెడీ చేయండి, లైఫ్లో ఎంతో ఎదుగుతారు, ఎటువంటి కష్టమైనా తొలగిపోతుంది. కాకపోతే thank you చెప్పాలి, మన లైఫ్లో ఇచ్చినందుకు thank you చెప్పుకుంటూ తాగాలి. అండ్ ఎప్పుడు కానీ తాగేటప్పుడు ఏదో తిట్టుకుంటూ చెడుకుంటూ తాగకూడదు, తాగితే దాని ప్రభావం కూడా మన పైన వస్తుంది. మనం ఏది అయితే చెప్తామో వాటర్కి దాని యొక్క ప్రభావం మన పైన ఉంటుంది. సరే, మనం ఎప్పుడైనా టకటక నీళ్ళు తాగేస్తాం, కానీ ఇప్పుడు ఇలా ఇలా చెప్పాము. సో దీనికి మీకు ఎలా తెలిసింది అంటే, ఎస్, దీని మీద వాటర్ మీద ఒకరు సెర్చ్ చేశారు. జపాన్లోని డాక్టర్ ఈమోటో సర్చ్ ఏదో పేరు ఉంది, అతను 22 ఇయర్స్ దీనిపైన సెర్చ్ చేసి రిజల్ట్ తీశారు. యా, వాటర్కి అంత సాలిడ్ అయిన రిజల్ట్ ఉంది, అంత శక్తి ఉంది. అందుకే పూజల్లో పంతులు ప్రతిదానికి వాటర్ యూజ్ చేస్తారు. సో నా నుంచి ఎవరైనా పర్సనల్గా జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించగలరు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ జై శ్రీరామ్ అని కామెంట్ ఖచ్చితంగా చేయండి. మరెన్నో మంచి విషయాలు చెప్పాలనిపిస్తుంది. జై శ్రీరామ్.